ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు సమర్పించిన కానుకలను గత పాలకులు దోచేశారని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి ఆరోపించారు. పరకామణిలో జరిగిన చోరీపై ఆయన స్పందించారు. దొంగతనానికి పాల్పడిన వారు, వారికి సహకరించిన వారు ఇప్పుడు నిస్సిగ్గుగా వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. 2023 ఏప్రిల్ 29న చోరీ జరిగిందన్నారు. దొంగతనం చేస్తూ రవికుమార్ పట్టుబడ్డాడని తెలిపారు. రవికుమార్ వెనుక కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఉన్నారని ఆరోపించారు పట్టాభి.
పరకామణి చోరీ వ్యవహారంలో ఉంది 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 అని తెలియజేయడానికి ఇంతకంటే ఆధారాలు ఏం కావాలండి? మహాపాపాన్ని కొడిగట్టి ఇంకా బుకాయిస్తావా నువ్వు నిస్సిగ్గుగా? నీ తెలుగు భాష ప్రావీణ్యం అంతా చూపిస్తా ఉన్నావు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా కరుణాకర్ రెడ్డి, నువ్వు మాట్లాడాల్సినటువంటి డైలాగ్ ఏంటో తెలుసా? ఘోర పాపాలు చేసి తిని కావున పోవలను శ్రీకృష్ణ జన్మస్థానానికి. ఇది నీ డైలాగు. ఏంటి నీ డైలాగు? స్వామివారి సన్నిధిలో ఘోర పాపాలు చేసి తిని కావున పోవలను శ్రీకృష్ణ జన్మస్థానానికి. ఈ డైలాగ్ చెప్తే బాగుంటుంది. నువ్వు ఏదో నువ్వు పెద్ద గొప్ప పండితుడు అయినట్టు నువ్వు మాకు సెంటెన్స్లు డైలాగులు నువ్వు వినిపిస్తావా? ఇక నుంచి ఈ డైలాగ్ చెప్పు, నేను చెప్పిన డైలాగు. నువ్వు లెక్క పెట్టాల్సింది నైలు నదిలో ముసళ్ళని కాదు. నువ్వు శ్రీకృష్ణ జన్మస్థానానికి జైలు సెల్లోకి వెళ్ళిన తర్వాత ఆ జైలు సెల్లో ఉన్నటువంటి దోమలు లెక్క పెడుతుగానయ్యా నువ్వు. గోడ మీద ఉన్నటువంటి బల్లులు ఏ రోజు ఎన్ని బల్లులు నిన్ను చూసి వెక్కిరించాయో అది లెక్కెద్దుగా నువ్వు. నువ్వు లెక్కించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏమీ తొందర లేదు సార్, ఇవన్నీ జరుగుతాయి. నీలాంటి పాపాత్ములని ఎట్టి పరిస్థితి.